అండ్ పాయింట్ టూ, నిన్న Telugu film chamber of commerce ద్వారా and Telangana film chamber and council and guild నుంచి కూడా కొంతమంది ప్రొడ్యూసర్స్ నిన్న సీఎం గారిని కలవడం జరిగింది. ఆ న్యూస్ మీ అందరికి తెలిసిందే. సో దాంట్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అన్ని విషయాల్ని దాదాపు one hour fifteen minutes C M గారు పాయింట్ టు పాయింట్ అందరితో డిస్కస్ చేసి, మేము వెళ్ళిన అందరితో అన్ని సమస్యలు ఎలా ఉంటే బాగుంటుంది, సమస్యలే కాదు ఈ సమస్యలకు పరిష్కారాలు కూడా మీరే తీసుకొని రండి అని మళ్ళీ మాకే అప్పచెప్పడం చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఓకే, ఇది ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం సార్ట్అవుట్ చేయడానికి సొల్యూషన్తో రండి, దానికి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ నుంచి మేము సపోర్ట్ చేస్తామన్నారు. అంటే మనకు ఎప్పుడు అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎస్పెషల్లీ మీడియా, sankranti అనేది ఖచ్చితంగా వారు ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ ఫెస్టివల్కి అందరు సినిమాలు రిలీజ్ చేసుకోవాలనుకుంటారు. కొందరు ఇప్పుడు మన ఈగలకు వాళ్ళు అర్థం చేసుకున్నట్టు కొందరు వెళ్తారు, కొందరు వెళ్ళరు. సో వెళ్ళినప్పుడు ఏంటి, దాంట్లో కూడా ఒక చాలా మంది అర్థం చేసుకోవాల్సింది, సంక్రాంతికి వచ్చినప్పుడు ఒక కాంపిటీషన్ ఉంటుంది. కాంపిటీషన్ ఉండడం వల్ల మీరు మీడియా వాళ్ళు ఒక్క సినిమాని పదిసార్లు చెప్తూనే ఉంటారు, ఇది నిజాలు. ఇదే ఫిలిం, ఈ సినిమా ద్వారా సినిమాలు వస్తున్నాయంటే పదిసార్లు ఆ సినిమా గురించి చెప్తే వాళ్ళకు మైలేజ్ వస్తుంది. సో కాంపిటీషన్ ఉన్నప్పుడే ఆ సినిమాలకు మైలేజ్ వస్తుందని సంక్రాంతికి మూడు నాలుగు సినిమాలు తెలుగు సినిమాలు రావడం సహజం. ఇది మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. కాబట్టి సంక్రాంతికి తప్పదు. వేరే వారాలలో ఉన్నప్పుడు సాధ్యమైనంత మట్టుకు అందరూ అర్థం చేసుకుంటారు, ప్రొడ్యూసర్స్ అర్థం చేసుకొని సెటిల్ డౌన్ అవుతుంది. బట్ సంక్రాంతికి ఎవ్రీ ఇయర్ రావాల్సింది. పోతే నెక్స్ట్ ఇయర్ నుంచి sankranti మీకు దిల్ రాజు దొరకడు. ఎందుకంటే దాని మీదకి రాకుండా చేసుకోవడానికి థర్టీ ఫస్ట్ ఈసీ మీటింగ్లో స్ట్రాంగ్ స్టెప్స్ తీసుకొని ఇండస్ట్రీకి ఉపయోగపడేలాగా చేస్తాం. దొరకడు, నేను నెక్స్ట్ దానికి నేను టర్మ్కు ప్రెసిడెంట్గా ఉండను కాబట్టి, ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం. నాది వన్ ఇయర్ టర్మ్, ఆల్మోస్ట్ ఆరు నెలలు అయిపోయింది, ఇంకొక ఆరు నెలలు దానికోసం అన్నా. మళ్ళీ దీని మీద హెడ్లైన్స్
వాళ్ళకి అదే కంపెనీ కంప్లీట్ అయిపోయింది.
లేదు లేదు, నెక్స్ట్ నెక్స్ట్ టర్మ్కి నేను ప్రెసిడెంట్గా ఉండనండి, వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ సంక్రాంతికి నా సినిమా ప్రొడక్షన్ నుంచి కన్ఫామ్గా ఉంటుంది. కాబట్టి ప్రెసిడెంట్గా నేను ఉన్నాను కాబట్టి నా మీద సమస్యలు ఎక్కువ ఉండవు. అప్పుడు కూర్చునే వాళ్ళు అది సాల్వ్ చేస్తారు.